Medchal జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వెనుక ఉన్నటువంటి సర్వే నంబర్ 810, 825లో పేపర్లపై లేఅవుట్లు వేస్తూ 80 గజాలు, 100 గజాలుగా విక్రయిస్తూ అమాయక పేద ప్రజలకు అంటగడుతూ కోట్లు దండుకుంటున్న వైనం. అటువైపు కన్నెత్తి చూడని రెవెన్యూ అధికారులు. ఇటువంటి మోసాలకు పాల్పడుతున్నటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జవహర్ నగర్ ప్రజలు, పలు ప్రజా సంఘాలు కోరుతున్నారు. ఇప్పటికైనా సర్వే నంబర్ 810, 825లో మరలా రెవెన్యూ బోర్డులు నాటి ప్రభుత్వ భూములు కాపాడవలసిందిగా మనవి. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ జరుగుతున్న అక్రమాలే అధికారులకు లంచాలు ముట్టాయి అనడానికి నిలువెత్తు నిదర్శనం కాదని అంటారా? అధికారులు నిజాయితీ పరులే అయితే వెంటనే స్పందించి ఇలాంటి అక్రమాలపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని పలు ప్రజా సంఘాలు కోరుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.